ఏడా ఈ వలయల్లో కొళ్ళామా?
ഇല്ല, വലയെല്ലാം പൊട്ടിപ്പോയി സാർ. ഇന്ന് ഇതെല്ലാം കൊണ്ടുപോയി തുന്നിക്കണം.
సరే పెట్టద్దు చేదో.
ശരി ചേട്ടാ.
హాయ్. బోటా?
కాదు, సైకిల్.
మీరెందుకు ఎప్పుడు చిరాగ్గా ఉంటారు?
నువ్వెందుకు అందరినీ డిస్టర్బ్ చేస్తుంటావు?
నేను మీతో రావచ్చా?
ఇది టూరిస్ట్ బోట్ కాదు, టూరిస్ట్ బోట్లు అక్కడ ఉన్నాయి, వెళ్ళెక్కు. హలో, పాట బాగా పాడతావు, గొంతు చాలా బాగుంది.
Thank you, thank you. బేసికల్గా నేను
ఏ బేసికల్ క్లాసికల్ అటువంటివి లేవు. పాట బాగుందన్నానంతే, ఆ వంక పెట్టుకుని లోపలికి ఎక్కద్దు.
అది కాదండి.
మరేంది?
ఏదో కష్ట సుఖాలు మాట్లాడుకుందామని.
నీ కష్ట సుఖాలు మాట్లాడేంత టైం నాకు లేదు. టూరిస్ట్ బోట్లు అక్కడ ఉన్నాయి, పో.
తుమిలే దిల్ ఖిలే और जीने को क्या चाहिए.
అయ్య బాబోయ్, మందు, కోడికాళ్ళు, సోడా, ఐసు, ఏంటి ఏంది నీకే?
ఆహా, నాకు అలవాట్లేదు.
ఎవరన్నా గెస్ట్ వస్తున్నారా?
నువ్వొచ్చావు కదన్నయ్య.
చెల్లమ్మ, ఏంది నా కోసమా?
అవును, తీసుకో.
నేనంటే నీకెంత ప్రేమమ్మా. మొట్టమొదటిసారిగా ఆడవాళ్ళంటే గౌరవం పెరిగింది చెల్లమ్మ. చేస్. కోడికాళ్ళు తినచ్చా?
చికెన్ కూడా నీకోసమే వెయిటింగ్. కానీ
thanks.
Sivamani ఎవరు?
ఇప్పుడు అది అవసరమా?
ఇప్పుడు నీకు ఇది అవసరమా?
అయ్య బాబోయ్, చెల్లమ్మ, నోటితో మందులు అక్కమ్మ, నీకు దండం పెడతాను, ఇచ్చే.
అయితే చెప్పు, శివమణి ఎవరు? పెద్ద రౌడీయా?
ఆయన రౌడీ ఏంటమ్మా, రౌడీలకే రౌడీ. నీకు వైజాగ్ తెలుసా? పూర్ణ మార్కెట్ తెలుసా? నేను పూర్ణ మార్కెట్లో జేబులు కత్తిరించుకుంటూ బతికే రోజుల్లో శివమణిని చూసా.
అబ్బా ఆగండి సార్, ఎవడో ఫోన్ కొట్టాడు.
ఫోర్ కొట్టాడా?
కాదు సార్, గంగులు సిక్సర్ కొట్టాడు.
సిక్సర్ కొట్టాడా? Very good.
Sixer sir.
Sixer మనకెందుకురా, పర్సులు ఎంత ఉంది కావాలి కానీ.
రాయ్, సాయంత్రం ఫుల్ పంపిస్తాను, పంపించలేదేంటి?
మీరు మందు మానేశారని పూర్ణ మార్కెట్లో అందరూ అనుకుంటుంటే.
ఈ రోజు పంపించకపోతా ఈ రోజు కొడతా.
అయ్య బాబాయ్, భలే వాళ్ళు పంపిస్తారండి.
టీ చెప్పు.
రే ఎస్ఐ గారికి స్పెషల్ టీ ఫ్రీగా. డబ్బులు నేను ఇస్తానండి.
చంపేస్తా పో.
ఏం బాబు, ఇంతకంటే మంచి చీపులు లేవా?
వాటికి అమ్మా బంగారం లాగుంటేను.
సర్లే, ఇదెంత?
15 రూపాయలమ్మా.
20కి 2 తీసుకుంటాను, కానీ ఓ చాట కూడా ఉంటే ఇవ్వు.
చాటలు అయిపోయాయమ్మా.
హలో, ఆ పాట ఏ సినిమాలో?
బాయ్స్ అండి.
చెప్పు, ఇది ఏ సినిమాలోది? ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అవుద్ది? రేపు ఇంకా మార్కెట్లోకి ఇంకేం కొత్త కొత్త క్యాసెట్స్ వస్తాయో అన్నీ చెప్పు.
ఏమయ్యా, ముందు ఈవిడ జీపులు ఇచ్చి పంపించు.
అలాగే సార్.
రేయ్, గుడి కడుతున్నాం చందాయి.
ఇదిగోండి అయ్యా.
ఏంటి 100కే గుడి వచ్చేస్తుందా?
ఇంతకంటే ఇచ్చుకోలేను బాబు.
కొత్త మళ్ళా గుడి ఆవిడ కోసం రా, మీకోసమే, మీరందరూ చల్లగా ఉండాలని. 500 తెయ్యి.
అలాగేనయ్యా.
తీసుకో. ఏయ్ ఏంట్రా నీ సంగతి ఏంట్రా? తీబే.
అమ్మా నేను ఎప్పుడే వస్తా.
తీయండ్రా బాబు, మీరు ఎప్పుడు వాళ్ళు మేము ఎప్పుడు గుడి కట్టాలి?
సార్ అక్కడ గొడవ జరుగుతుంది చూడండి.
చూస్తున్నాం. కళ్ళు మీకే కాదు మాకు కూడా ఉన్నాయి. అక్కడ జరిగేది గొడవ కాదు, గుడి కట్టడానికి చందా.
ఓ ఓ
చందా. వెళ్ళవయ్యా, నీ పని చూసుకో.
Okay okay.
మొన్నే కదేటి బాబు గుడి కడుతున్నామని చందా తీసుకున్నారు.
ఇప్పుడు ఆ గుడి కాదు, ఇంకో గుడి.
ఎంటెంటనే అన్నీ ఇలా కట్టేతే ఎలా బాబు?
ఏ ఆగండి ఆగండి, కల్పిస్తాలే. ఏం గుడి కడుతున్నారు?
నీకు చెప్పాలా?
చెప్తే నేను ఇస్తాగా.
వినాయకుడి గుడి.
వినాయకుడి తల్లి ఎవరో చెప్పు.
తెల్ల లక్ష్మీదేవా సీతాదేవా?
లక్ష్మీదేవి పిల్లలు లేరా?
పోనీ వినాయకుడు ఎలా ఉంటాడో చెప్పు. అదే పెద్ద మూత ఉంటుంది, తోక ఇలా తిరిగి ఉంటుంది.
ఏహ ఆంజనేయుడు, తొండం ఉంటది, 2 కొమ్ములుంటాయి.
ఆయన ఏదో నీ దోస్తులా చెప్పావే.
ఏయ్, మా ఇష్టం వచ్చినోడు గుడి కడతాం, చందా ఇస్తావా ఇవ్వా? 10 రూపాయలా? 10 రూపాయలకి ఏమొస్తుంది?
10 రూపాయలు రా. 10 రూపాయలంటే మా ఏంది బే పొడుస్తావా? పొడు.
నా ఏరియాకి వచ్చేసి నువ్వు రౌడీజం చేస్తావా?
చేది బే.
బే నన్ను నువ్వు బే అంటావా? స్టేషన్ తీసుకెళ్ళేసి మక్కలు ఎరగొడతా.
రా, నువ్వు తీసుకెళ్ళేది స్టేషన్కి, నేనే తీసుకెళ్తాను పద. రా, తోలు తీస్తాను. చాలు బే.
కానిస్టేబుల్స్ ఎక్కడున్నారా?
అయ్య బాబాయ్, ఈడెవడో చాలా స్పీడ్గా ఉన్నాడే కుర్రోడు.
సిగ్గులేదురా మీకు? వాళ్ళకి మీకు తేడా ఉంది. డిపార్ట్మెంట్ పరువు తీస్తున్నారు. గవర్నమెంట్ మీకు జీతాలు ఎందుకు ఇస్తుంది? రౌడీలు గుండాలు సంకనాకడానికా? తోలు తీస్తా ఒక్కొక్కడిది.
Sir tea sir.
Seat ఎక్కడ నాది?
అక్కడ సార్.
నీ పేరేంది?
జలీల్. జలీల్ ఖాన్ సార్.
నీదే?
Venkateswararao sir.
Apparao sir.
Shekhar sir.
Malleswararao.
రేపటి నుంచి మనం అందరం డైటింగ్ చేస్తున్నాం. డైటింగ్ అంటే చికెన్లు మటన్లు కాదు, లంచాల డైటింగ్. పూర్ణ మార్కెట్లో ఒక్కడు ఒక్క పైసా తీసుకున్నట్టు తెలిసినా ఉరికించి మరీ కొడతాను. ఏంది
సార్? సిఐ గారు, మీ వాళ్ళు నా 2000 నొక్కేశారు సార్.
ఏయ్ మోయ్, నీ సంగతి తర్వాత చెప్తాను. ఇట్రా. రేపు 9ంటికల్లా పూర్ణ మార్కెట్లో ఉన్న రౌడీలు, గూండాగాళ్ళు, పిక్ పాకెట్లు మొత్తం నా ముందుండాలి. ఏంది?
Yes sir.
పో.
ఏంటి సార్ ఇది?
మొగుడు వచ్చాడు నాకు.
ఏ మొగుడు సార్?
రా చూపిస్తా.
ఏంటి సార్? ఏంటి సార్? ఏం చేసేవారు కొడుతున్నారు?
నా పేరు శివమణి. నాకు కొంచెం మెంటల్, Purna market circle inspector. ఇప్పటి వరకు ఎవరేం చేశారని అడగా, కానీ అన్నీ ఆపేయండి. సడన్గా నేను వచ్చి అన్నీ ఆపేయమంటే కష్టంగా ఉంటుంది. అలవాటు చేసుకోండి, మాండానికి ట్రై చేయండి. ఏంది మీరు మానలేరు, నాకు తెలుసు.
అవును సార్, మానలేం.
అరే చెప్పా కదా బే, నాకు మెంటలని. తప్పు చేసిన ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు దేవుడికి దండం పెట్టుకోండి, శివమణిగాడి చేతిలో మిస్ అయినందుకు. ఏంది బే అలా చూస్తున్నావు? కొడతావా? పోలీసులు అంటే భయం లేదురా మీకు? ఎప్పుడు కల్లోకి రాలేదా? ఇప్పుడు వస్తాడు ఈ శివమణిగాడు వస్తాడు. పో పో, సరదా తీసేస్తాను ఒక్కొక్కడికి. మళ్ళీ గుళ్ళని మసీదులని పూర్ణ మార్కెట్లో ఉన్నావు చాలు, మళ్ళీ కొత్తగా కట్టవసరం లేదు. పో వెళ్ళు.
పండి.
రేయ్, ఇందాక నుంచి చూస్తున్నాను, వాళ్ళకి నీకు ఏమీ సంబంధం లేనట్టు నా పక్కన వచ్చి నిలబడతావు ఏంది బే?
నిజంగానే వాళ్ళకి నాకు ఏ సంబంధం లేదండి. వాళ్ళంటే పెద్ద పెద్ద గోండాలు రౌడీలు, మనం just 20 rupees 10 rupees cutting pockets.
అయితే ఏం చేస్తుంటావు?
గుడి ముందు చెప్పులు జేబురుమాళ్ళు,
వాటితో పాటు వస్తే పర్సులు.
అవును సార్. అదే సార్ ఫుడ్ ప్రాబ్లం కదా సార్, నా హ్యాండ్ వీక్నెస్. పర్సనల్ క్యారెక్టర్ చాలా మంచిది సార్.
పేరేంది?
రజనీకాంత్.
మీ అమ్మ నాన్న పెట్టిందే?
లేదు సార్, నాకు ఆ పేరు పెడతావా లేదా అని మా అమ్మ నాన్న మొఖాన్ని పెడుతుంటే నేనే పెట్టేసుకున్నాను సార్.
భాష చూసావా?
చూసా సార్.
ముత్తు ఏది పాట పాడు.
3 సార్లు చూసా. తిల్లానా తిల్లానా నా కసి కళ్ళ కూన తిక్కి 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 తిల్లానా.
రే రే రే, చాలు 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 చాలు.
చేసారండి.
ఇక్కడ మ్యూజిక్ షాప్ ఏమైనా ఉందా?
ఇక్కడే ఉందండి.
పద చూపించు.
చూపిస్తానండి.
అక్కడ మంచి సీడీలు అమ్ముతారా?
అమ్ముతారండి.
పైరసీ లేదు కదా అక్కడ?
మీకు మంచి చేస్తారండి.
Very good.
వీడికి నిజంగా మెంటలే.
Yeah. Oh yeah. Only for you. Gotta do. Ooh, ooh, yeah. What, oh. Oh, oh. Let me be. Oh, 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 ooh, ooh. For you, baby. Oh, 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 love for you. Ooh.
మీకు పాటలంటే ఇష్టం అనుకుంటాను.
Mm-hmm.
నాకు ప్రాణం.
<laughs>
విను, పాడద్దు. ఇలా అడ్డదిడ్డంగా అసహ్యంగా అస్సలు పాడద్దు. మ్యూజిక్ అంటే విరక్తి వస్తుంది. ఇది షాపు, నీ బాత్రూమ్ కాదు. మిగతా వాళ్ళని కొంచెం ప్రశాంతంగా ఉండి వద్దు. ఏంది విను, అంత సీరియస్గా చూడాల్సిన అవసరం లేదు. మనసులో ఉన్నది చెప్పాను. షాపుకి వచ్చామా, కొన్నామా, వెళ్ళామా అంతే. అవతల వాళ్ళని డిస్టర్బ్ చేయకూడదు. ఇదేంటి
ఇది నాది,
నీదేలే, ఒకసారి చూడండి.
చూడనివ్వను,
పోనీ పేరు చెప్పు.
చెప్పను.
ఎక్కడుందో చెప్తావా?
Go and search.
Go and సర్చా? ఈ ఆల్బమ్ ఎక్కడ దొరుకుతుంది?
ఆ ఎదురుగా ఉన్న ర్యాక్లో ఉంటాయి సార్.
ఏంది నువ్వు చెప్పేది?
అయినా నేను ఎలా పడితే మీకెందుకండి? నేను అంత అసహ్యంగా పాడానా?
అది కాదు, నువ్వు ఏడుస్తావని నేను.
అవును, నాకు ఏడవటమే వచ్చు, పాడటం రాదు.
అది కాదమ్మా, నేను చెప్పేది ఒకసారి.
ఏంటి అది కాదు, నన్ను ఎవరు ఇలా ఏడిపించలేదండి. మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాను, గుర్తుపెట్టుకుంటాను,
నేనేం అనలేదు నిన్ను.
గుర్తుపెట్టుకుంటాను.
అరే అరే అరే, హలో, సారీ.
అవసరం లేదు.
ఏంటి సార్ అలా ఏడిపించారు? ఆ అమ్మాయి డబ్బులు కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయింది.
అవునా, ఎంత ఇవ్వాలి?
ఎంతంటే ఏం చెప్పను సార్, ఆ అమ్మాయి ఏం పట్టుకెళ్ళిందో ఏమిటో. ఓ 1000 రూపాయలు ఏమైనా తర్వాత చూసుకుందాం.
ఉదయమే అరువు బేరం. 3 4 5 6 7 8 9 10.
సారీ అండి, ఇందాక బిల్ పే చేయకుండా వెళ్ళిపోయాను.
ఆయన ఇచ్చేశారు మేడం.
ఎవరు?
ఆయనే మేడం ఇందాక మిమ్మల్ని ఏడిపించారే.
మీరెందుకు తీసుకున్నారు?
మరి మీరు ఇవ్వలేదు కదా, ఆయనకే ఇచ్చేయండి.
తీసుకోండి. ఆయన ఏరయ్యా?
నాకేం తెలుసు మేడం, మీకే తెలియాలి.
ఏ రజనీ, ఏంటి ప్రాక్టీస్ చేస్తున్నావు?
బాబా
ఇల్లంతా దోచేద్దామనా?
అయ్య బాబోయ్, నేను అప్పుడే చెప్పాను కదండి పర్సనల్గా నా క్యాటర్ మంచిదని. బ్లేడ్ కనబడితే చాలండి, నా చెయ్యి ఊరుకోదండి. అంతేనండి. నా పేరు నరసింహ, ఇంటి పేరు నరసింహ, నాన్న పేరు నరసింహ, అన్న పేరు నరసింహ, తమ్ముడి పేరు నరసింహ, అమ్మ పేరు నరసం, అక్క పేరు నరసం, చెల్లి పేరు నరసం.
ఏంటి టమాటా కన్నపెట్టి గుజ్జంతా అలా లాగేస్తున్నావు? ఇంతకు ముందు ఏం చేసేవాడివి?
గుడి బయట చెప్పులు తుడిచేవాడినండి, చిన్నపిల్లలు క్యారేజ్లు అందించేవాడిని, జేబురుమలు ఎవరిని కింద పడేసుకుంటే అందించేవాడిని. అంతే కదండి.
ఏం చదువుకున్నావు?
డిగ్రీ అండి.
ఏంది థర్డ్ డిగ్రీయా?
అబ్బా ఇప్పుడు ఏం ఎందుకులేండి,
ఒరేయ్, నీ గురించి పేపర్లో పడిందిరా. పూర్ణా మార్కెట్కు కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ శివమణి గారు ఈ రోజు రౌడీల్ని గూండాల్ని పిలిపించి వారి వారి ప్రవృత్తులు మార్చుకోమని, పాత వృత్తులు విడనాడమని ఆదేశించారు. పలువురు హర్షం వ్యక్తం చేశారు. నిన్నే మొదలుపెట్టావా?
పేపర్
మొదలు పెట్టడం బాబు, ఆల్రెడీ సింగిల్ కోటింగ్ అయిపోయింది అసలు తప్ప.
ఏంది?
మీరు మెయిన్ క్యాండిడేట్ వదిలేశారండి.
వాడెవడు?
దత్తండి.
ఏం చేస్తాడు?
ఏం చేయడండి అడగండి. మొన్న మీరందరికీ వార్నింగ్ ఇచ్చారే, వాళ్ళందరికీ హెడ్ ఆడానండి. ఆడంటే మీ డిపార్ట్మెంట్కి ఏదండి
వాడెక్కడుంటాడో తెలుసా?
తెలుసండి.
పద చూపించు.
ఎవరినండి?
దత్తుగాడిని.
దత్ ఎవరండి?
రేయ్ చంపేస్తా.
ఏమండే ఏదో మీ ఇంట్లో పని చేస్తున్నావు కదా అని అన్ని పనులు వాడుకోకూడదండి.
రేయ్, పాతవి నీ మీద ఎన్ని ఎఫ్ఐఆర్లు ఉన్నాయిరా?
అయ్యా బాబోయ్, దత్తు గారులండి, నాకు తెలియపోవడం ఏంటండి, పదండి చూపిస్తానండి.